ఒంగోలులో మెగా సౌత్ జోన్ టి twenty cricket tournament నిర్వహించడం గొప్ప కార్యక్రమమని ఒంగోలు శాసనసభ్యులు బాలినేని శ్రీనివాసరెడ్డి అన్నారు. ఒంగోలు శర్మ కళాశాల క్రీడా మైదానంలో జరుగుతున్న mega south zone T twenty cricket premier league పోటీలను బాలినేని బ్యాటింగ్ చేసి ప్రారంభించారు. ఈ కార్యక్రమంలో రీజనల్ కోఆర్డినేటర్ చంద్రగిరి శాసనసభ్యులు చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి, రాష్ట్ర పురపాలక పట్టణాభివృద్ధి శాఖ మంత్రి డాక్టర్ ఆదిమూలపు సురేష్ హాజరై బౌలింగ్, బ్యాటింగ్ చేసి క్రీడాభిమానులను, క్రీడాకారులను ఉత్సాహపరిచారు.
పోటీలు ప్రారంభానికి విచ్చేసిన అతిథులను నిర్వాహకులు స్వాగతం పలికి శాల్వాలతో సత్కరించారు. క్రికెట్ పోటీలను నిర్వహిస్తున్న మెగా ఆర్గనైజర్స్ ఇందుర్తి డుంబు, దాసరి పిచ్చయ్య, తోట శ్రీనివాసరావు, ఇతర కమిటీ సభ్యులను బాలినేని అభినందించారు. క్రికెట్ పోటీలు నిరంతరంగా నిర్వహిస్తూ అందరికీ స్ఫూర్తిదాయకంగా నిలిచిన నిర్వాహకులను ఏఎంసీ మాజీ చైర్మన్, వైసీపీ నాయకులు అయినాబత్తిన ఘనశ్యాం అభినందించారు. క్రికెట్ పోటీలకు తన సహకారం ఎల్లప్పుడూ ఉంటుందని, పోటీలు విజయవంతంగా జరగాలని ఘనశ్యాం ఆకాంక్షించారు.
ఓకే ఓకే ఒక్కరు వెనక్కి రా, వెనక్కి రా.
Mega South Zone T twenty cricket Premier League ఒంగోలులో ఈరోజు ప్రారంభించడం జరిగింది. ముఖ్యంగా దీనికి సంబంధించి మెగాస్టార్ చిరంజీవి గారి అభిమానులు ఈ టోర్నమెంట్ని పెట్టడం, లాస్ట్ ఇయర్ కూడా నేను లాస్ట్ టైం కూడా నేను రావటం కూడా జరిగింది. మళ్ళీ ఈ సంవత్సరం కూడా మరి ఈ టోర్నమెంట్కి నన్ను పిలిచినందుకు మెగాస్టార్ చిరంజీవి అభిమానులందరూ కూడా నా ధన్యవాదాలు తెలుపుకుంటా ఉన్నా. మరి ఈ టోర్నమెంటు స్టేట్ వైడ్గా జరుగుతున్నందుకు వారికి అన్ని స్టేట్ వచ్చినటువంటి క్రికెట్ అభిమా క్రికెట్ క్రీడాకారులందరూ కూడా నా అభినందనలు తెలియజేసుకుంటా ఉన్నా. ఇది సక్సెస్ఫుల్గా అందరూ కూడా ఏ అన్ని సౌకర్యాలతోటి చేసినటువంటి ఈ టోర్నమెంటు సక్సెస్ఫుల్గా కావాలని చెప్పి కూడా కోరుకుంటూ, దానికి సంబంధించినటువంటి అధ్యక్షుడు మన డుంబు అంటే మనం మొదటి నుంచి కూడా చిరపరిచితుడు డుంబు గారి ఆధ్వర్యంలో, అలాగే వాళ్ళ మిత్రులు అందరూ కూడా కలిసి ఈ టోర్నమెంట్ ఏర్పాటు చేసినందుకు వారికి నా అభినందనలు తెలియజేస్తాను.
చిరంజీవి అభిమానులందరికీ అభినందనలు తెలియజేస్తూ, ఈరోజు ఒంగోలులో ఇది మూడో సంవత్సరం జరుగుతున్న క్రికెట్ మ్యాచ్. త్రీ స్టేట్స్కి సంబంధించి అందరు ఇక్కడ ప్లేయర్స్ రావటం జరిగింది. అట్లానే లైవ్ కూడా ఈ కార్యక్రమం కంటిన్యూగా జరుగుతూ ఉంది. ఎంతోమంది చూస్తూ ఉన్నారు. ఒంగోలులోని క్రీడాభిమానులందరూ ఇక్కడికి విచ్చేసి ఈ యొక్క కార్యక్రమాన్ని అరేంజ్ చేసిన చిరంజీవి అభిమానులందరూ ఈ కార్యక్రమంలో పాల్గొనాలని, అదే రకంగా ఇక్కడికి వచ్చేసిన ఇతర స్టేట్స్ నుంచి వచ్చిన ఆ ప్లేయర్స్ అందరికీ ఎటువంటి అసౌకర్యం జరగకుండా మేము మాకు సంబంధించి వీళ్ళ అభిమానులైనటువంటి డుంబు మరియు మిగతా అభిమాన సంఘ ఈ ఆర్గనైజేషన్ చేసే వాళ్ళందరికీ చేదోడువాడుగా ఉంటూ ఒంగోలులో ఇలాంటి కార్యక్రమాలు ఇంకా ఇంకా జరగాలని, ఎందుకంటే మన పట్టణం చాలా పెరుగుతూ ఉంది. ఎంతో ఆధునికంగా ఈ గ్రౌండ్ అనేది, శర్మ కాలేజ్ అనేది మన ఒక రకంగా చెప్పాలంటే క్రీడాభిమానులకి ఇది ఒక ఆనందమైన మైదానం. ఈ మైదానాన్ని, ఈ ప్లే గ్రౌండ్ని మనందరం యూజ్ చేసుకోవాల్సిన అవసరం ఉంది. ఇక్కడ.
మెగా క్రికెట్ టోర్నమెంటు మూడో ఎడిషన్ మన శర్మ కాలేజీలో బాలినేని శ్రీనివాసరెడ్డి గారు మాజీ మంత్రివర్యులు, అదేవిధంగా చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి గారు, మినిస్టర్ అయినటువంటి ఆదిమూలపు సురేష్ గారు, మా అన్నయ్య ఘనశ్యామ్ గారు ఈ యొక్క టోర్నమెంట్ని ప్రారంభించినందుకు మెగా అభిమానిగా ఎంతో సంతోషిస్తున్నాను. మాకు మధ్యాహ్నం జరిగే సెకండ్ మ్యాచ్కి మన పార్లమెంట్ సభ్యులు ప్రీతమ మాగుంట శ్రీనివాసరెడ్డి గారు వీక్షించడానికి వస్తున్నారు. వాళ్ళకి మా మెగా ఆర్గనైజింగ్ తరఫున ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. ఈ యొక్క టోర్నమెంట్ ఈ రోజు నుంచి ట్వంటీ ఫిఫ్త్ వరకు జరుగుతుంది. ఈ యొక్క టోర్నమెంట్కి మొదటి ప్రైజు ఫోర్ ల్యాక్స్గా మనకి మంత్రి మా బాలినేని శ్రీనివాస గారు ప్రకటించారు. రెండో ప్రైజ్ రెండు లక్షలు, థర్డ్ ప్రైజ్ లక్ష రూపాయలు ఫిఫ్టీ థౌజండ్గా కమిటీ వారు నిర్ణయించడం జరిగింది. ఈ యొక్క మైదానం గత మూడు సంవత్సరాల నుంచి ఈ టోర్నమెంట్ నిర్వహిస్తున్నాము. రాబోయే రోజుల్లో ఇలాంటి టోర్నమెంట్ దిగ్విజయంగా నిర్వహిస్తామని మెగా ఆర్గనైజింగ్ తర్వాత తెలియ తెలియపరచుకుంటున్నాను.